హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తాను. అంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి జుట్టు అంతా కూడా బాగా డ్రై అయిపోయి చిక్కు చిక్కుగా ఉంటుంది కదా, అలాంటి హెయిర్కి ఈ ప్యాక్ బాగా పనిచేస్తుంది. అంటే అందరూ యూజ్ చేసే ప్యాకే. కాకపోతే నేను ఏంటంటే త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, సో కొంచెం ఖాళీగా ఉన్నా అని చెప్పి హెయిర్ ప్యాక్ వేసుకుందామని వేసుకుంటున్నాను. నా హెయిర్ చూసారు కదా ఎంత డల్గా, అసలు చాలా చిక్కులు చిక్కులుగా డ్రై అయిపోయిందనమాట. అందుకని చెప్పి హెయిర్ ప్యాక్ వేసుకుందామని రెడీ అవుతున్నాను. ఈ henna పౌడర్ ఏంటంటే ఇన్స్టెంట్గా మిక్స్ చేసేసుకోవచ్చు. పర్పుల్లో బుక్ చేశాను, ఆఫర్లో ఉందని చెప్పి తీసుకున్నాను. న్యాచురల్ henna పౌడర్, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ henna పౌడర్ అనమాట. ఇది ఆఫర్లో నాకు టూ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. అప్పుడప్పుడు ఆఫర్స్ పెడుతూ ఉంటాడు, అలాంటప్పుడు మనం చూసుకుంటూ ఉంటే మనకు కొంచెం తక్కువలో వచ్చేస్తాయి అన్నమాట. Henna పౌడర్ ప్యాకింగ్ కూడా చాలా బాగా చేస్తాడు. మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి ప్యాకింగ్ అంతా కూడా. యాప్స్ గుడ్నెస్, నేను క్రీమ్స్ కూడా యూజ్ చేస్తాను, అవి కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. ఫుల్ హెయిర్ అంతా కూడా పెట్టుకుందామని చెప్పి కొంచెం ఎక్కువే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు, పెద్ద టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. అంటే నాకు వైట్ హెయిర్ ఉందని చెప్పాను కదా, వైట్ హెయిర్ కూడా కలర్ చేంజ్ అవ్వడానికి అని చెప్పి కొంచెం ఎక్కువసేపే ఉంచుకునేలా పెట్టుకుందామని అనుకుంటున్నాను. చూద్దాం. ఇన్స్టెంట్ పౌడర్ అని చెప్పారు కదా, దీని మీద రాసి ఉంది. ఇన్స్టెంట్గా మిక్స్ చేసేసుకోవడమే. నార్మల్గా henna పౌడర్ అయితే మనం ముందు రోజు నైటే కలిపి పెట్టేసుకుంటాం కదా, అంటే ఎక్కువసేపు నానితే కలర్ వస్తుందని చెప్పి. సో ఇది ఇదైతే అట్లా అక్కర్లేదనమాట. ఇందాక ఏంటంటే నా హెయిర్ కూడా కొంచెం డ్రైగా ఉందని చెప్పి డైరెక్ట్గా henna పౌడర్ కాకుండా ఇట్లా మందార పొడి కూడా తీసుకున్నాను. ఇది కూడా పర్పుల్లోనే బుక్ చేసేసాను. ఇది కూడా ఆఫర్లోనే వచ్చేసింది. ఇంకొక ప్యాకెట్ కూడా తీసుకున్నాను, అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. భృంగరాజు పౌడర్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను అనమాట. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు నేను four tablespoons henna powder తీసుకున్నాను కదా, ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను మందార పొడిని. ఈ రెండు కూడా మిక్స్ చేసేసుకోవడమే ఇన్స్టెంట్. ఇది కూడా ఇన్స్టెంట్గానే మిక్స్ చేసేసుకోవచ్చు. అంటే మందార పొడి మనం విడిగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే henna పౌడర్తో కాకుండా ఎప్పుడైనా సపరేట్గా కూడా పెట్టుకోవచ్చు. హెయిర్ స్మూత్గా ఉండడానికి, సిల్కీగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ రెండింటితో పాటు నేను ఇంకొకటి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే వైట్ హెయిర్ ఉందని చెప్పాను కదా, వైట్ హెయిర్ కొంచెం కలర్ చేంజ్ అవ్వడానికి అని చెప్పి లెమన్ కూడా పిండుతున్నాను. అంటే హాఫ్ చెక్క తీసుకున్నాను, హాఫ్ తీసుకున్నాను కానీ హాఫ్ మొత్తం అంతా కూడా పిండలేదు. కొద్దిగా ఒక పది డ్రాప్స్ వరకు పిండాను అనమాట. అంటే ఎక్కువ కలర్ వచ్చేస్తుందా లేకపోతే ఏంటా అన్నట్టుగా నేను ఎక్కువ లెమన్ యూజ్ చేయలేదు. సో ఇప్పుడు ఇందులోకి వాటర్ చేసే వాటర్ వేసేసి మిక్స్ చేసేసుకోమన్నారు కదా, అందుకని నేను ఇంకా వాటర్ వేసేసి మిక్స్ చేశాను. నార్మల్గా అయితే టీ డికాక్షన్ కానీ అలా వేసి కలుపుకుంటాం కదా కలర్ చే రావడానికి. సో ఇంక ఇప్పుడు దీంట్లోనే మనకి కలర్కి లెమన్ వేస్తాను కాబట్టి టీ డికాక్షన్ ఇలాంటివి మిక్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేయచ్చు. నేను ఏంటంటే ఒక వన్ అవర్ అటు పెడదామని చెప్పి సైడ్కి అట్లా మిక్స్ చేసేసి పెట్టాను. వాళ్ళు ఏంటంటే ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు అప్లై చేసుకోండి అన్నట్టుగా రాసుంది. కాకపోతే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి అంత మంచి కలర్ రాదేమో అని చెప్పి నేను ఒక వన్ అవర్ వరకు అలాగే పక్కన ఉంచేసాను. వన్ అవర్ తర్వాత ఇక్కడ నాకు అర్థమవుతుంది కదా, అప్పుడు సైడ్కి ఇట్లా మనకి కలర్ వచ్చినట్టుగా చూడండి, కలర్ టోటల్గా చేంజ్ అయిపోయింది. ఎందుకంటే లెమన్ వేసాను కదా, అందుకని కలర్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఇంక ఇప్పుడు డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. ఇప్పుడు హెయిర్ అంతా అప్లై చేసేసుకోవాలి. డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నేను హ్యాండ్కి గ్లౌజ్ వేసుకున్నాను అనమాట. ప్లాస్టిక్కి గ్లౌజ్ వస్తాయి కదా, హ్యాండ్కి కవర్స్ లాగా ఇస్తారు. సో దానిది ఒక హ్యాండ్ది ఉందనమాట, రైట్ హ్యాండ్తో వేసుకుందాం అని చెప్పి రైట్ హ్యాండ్కి వేసాను. యాక్చువల్గా నాకు లెఫ్ట్ హ్యాండ్తో అలవాటు. లెమన్ వేయడం వల్ల బాగా కలర్ వచ్చేసింది. చేతి కొద్దిగా పట్టుకుని చూస్తేనే బాగా కలర్ వచ్చేసింది. అందుకని చెప్పి ఇట్లా గ్లౌజ్ వేసుకున్నాను. బ్రష్తో కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. కాకపోతే నాకు బ్రష్తో అంతగా అలవాటు లేదని చెప్పి బ్రష్తో వేసుకోలేదు. మొత్తం అంతా జుట్టు అంతా చక్కగా సపరేట్ సపరేట్ చేసుకుంటా వేసుకుంటూ వస్తే చాలా బాగా వేసుకోవచ్చు. నేను పెట్టుకుంటాను కానీ హెన్నా అంత ఎక్కువగా పెట్టను అనమాట. ఈ మధ్య వైట్ హెయిర్ వచ్చిన దగ్గర నుంచి కొద్దిగా యూస్ చేస్తున్నాను. సో అట్లా అలవాటు అయిన తప్పితే నాకు అంత బాగా అలవాటు లేదు. అందుకని నేను ఏం చేశానంటే బ్రష్ బదులు మధ్య మధ్యలో దువ్వెన తీసుకుని ఇట్లా కొద్ది కొద్దిగా జుట్టు పక్కకు దువ్వుతా అట్లా వేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు సైడ్స్కి ఎక్కువ ఉంది వైట్ హెయిర్, ఎక్కువ అంటే తక్కువేలే, కాకపోతే కొద్ది కొద్దిగా సైడ్స్కి ఉందన్నమాట వైట్ హెయిర్, మధ్యలో లేదు. అందుకని చెప్పి సైడ్స్కి ఎక్కువ అప్లై చేస్తున్నాను. అంటే కలర్ చేంజ్ అవ్వాలి కదా అని చెప్పి మొత్తం వేసుకున్న తర్వాత చూడండి ఎలా ఉందో. ఏదో నాకు అందినంత వరకు కుదిరినంత వరకు మొత్తం వేసేసాను. టూ అవర్స్ ఉంచిన తర్వాత హెయిర్ వాష్ చేసేసుకున్నాను. అంటే షాంపూ వాష్ చేయలేదు కానీ హెయిర్ వాష్ మామూలుగా నార్మల్గా వాటర్తో వాష్ చేసేసుకున్నాను అనమాట, హాట్ వాటర్తో. తర్వాత చూడండి అసలు నా జుట్టు అయితే ఎంత స్మూత్గా షైనీగా ఉందో, చాలా సిల్కీగా వచ్చిందన్నమాట, చిక్కు లేకుండా. ఇట్లా అయితే ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. తర్వాత చిక్కులు పడిపోతుంది. కానీ ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటే మంత్లీ టూ టైమ్స్ అంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారన్నా పెట్టుకుంటే మనకి హెయిర్ బాగుంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా స్మూత్గా అనిపించింది. ఇంతకుముందు స్టార్టింగ్లో చూసారు కదా ఎంత చిక్కులు పడదు ఎంత బాగా ఉందో, ఇప్పుడైతే దానికి ఆపోజిట్గా చాలా చక్కగా వచ్చేసింది జుట్టు. కాకపోతే కొద్దిగా టైం ఇన్వెస్ట్ చేసుకోవాలి. చూడండి నా హెయిర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది, ఎంత స్మూత్గా ఉందో జారిపోయేలాగా. కాకపోతే కొద్దిగా పలచగా ఉంది జుట్టు, అంటే డైలీ ట్రావెల్ చేస్తూ ఉంటాను కదా అందుకని చెప్పి ఎక్కువ ఊడిపోతుంది జుట్టు. సో ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటే కొంచెం హెయిర్ ఫాల్ అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. నా హెయిర్ ప్యాక్ వీడియో చూసారు కదా, రిజల్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో వస్తాను. బాయ్.